బట్టి ఉండే గవర్నమెంట్ ఇంటెన్షన్ బట్టి. యుద్ధంలో ఏదన్నా నష్టం జరిగితే ఆ కుటుంబాలకు భారీగా పరిహారాలు ఇస్తూ ఉంటారు, మనం కూడా చూస్తున్నాం. పాకిస్తాన్ ఈ మధ్య జరిగిన యుద్ధం తర్వాత తమ దేశంలో నష్టపోయిన వాళ్ళందరికీ ఇళ్ళు కట్టించాలి అని డిసైడ్ చేయడంతో పాటు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు పాకిస్తాన్ రూపాయలు పరిహారం ఇవ్వాలి అని డిసైడ్ చేసింది. It was announced official. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, నా మా దగ్గర పైసలు లేవు ఇవ్వండి అని చెప్పి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఫండ్స్ తెచ్చుకుంది. భారత్ ఆ ఫండ్స్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వాకౌట్ చేస్తుంది మీటింగ్ నుంచి. అండ్ అయినప్పటికీ పాకిస్తాన్కి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పైసలు ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే యుద్ధంలో నష్టపోయారు పాపం. అసలు యుద్ధం తీసుకొచ్చిందే వాంఛనీయంగా తీసుకొచ్చింది పాకిస్తాన్. ఏది తీవ్రవాదులు భారత్పై దాడి చేయడానికి అనుకూలమైన పరిస్థితులు కానీ సపోర్ట్ కానీ ఎక్స్టెండ్ చేయడం ద్వారా Pakistan is primarily responsible for the war, that is one. ఇప్పుడు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి వచ్చిన డబ్బులలో కొంత భాగాన్ని తీవ్రవాద కుటుంబాలకు కూడా అందించబోతోంది. అట్లీస్ట్ పేపర్స్లో వస్తున్న ఒక వార్త ప్రకారం అయితే జైషే మహమ్మద్ మహమ్మద్ అసూర్ అతని కుటుంబానికి, అతని కుటుంబంలో పద్నాలుగు మంది భారత దాడుల కారణంగా చనిపోయారు. They residing in their headquarters. ఆ హెడ్ క్వార్టర్స్ని, జేఎం హెడ్ క్వార్టర్స్ని పేల్ చేసింది భారత్. పేల్ చేసినందువల్ల జరిగిన ఇది ఏమిటంటే ఆ కుటుంబంలో అతని మినహా అందరూ చనిపోయారు. Almost they are residing in one one. అతని ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ సంఖ్య పద్నాలుగు. సో ఆ పద్నాలుగు మందికి సంబంధించిన కోటి రూపాయల చొప్పున ఆ పద్నాలుగు కోట్లు ఇతను అవుతాయి. చూసుకోండి, అంటే అంతర్జాతీయంగా వచ్చే నిధులు కూడా అంటే తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఒక వ్యక్తికి చేరబోతున్నాయి. సరే, అఫీషియల్గా వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు. This is what it is going on in the newspapers as well as news channels. ఇదే జరిగితే ఖచ్చితంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ కూడా పరోక్షంగా తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి తీవ్రవాదులకి కూడా మద్దతు ఇచ్చినట్టే. ఇది ఏమాత్రం వాంఛనీయం కాదు. It may